ఓకే, సో ఇక్కడ మీకు ఒక మెసేజ్ అయితే రాబోతుంది, ఒక క్యాజువల్ మెసేజ్ మీ పర్సన్ దగ్గర నుండి. అంటే ఈ పర్సన్ జస్ట్ మిమ్మల్ని టెస్ట్ చేయడానికి ఇలా మెసేజ్ చేశారు. ఎందుకంటే ఇది కొన్ని మంత్స్ అయిపోయింది మీ సెపరేషన్కి. సో ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా, మళ్ళీ ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయాలా అని మీరు డౌట్ పడుతూనే రిప్లై పెడతారు మీరు. ఓకే, క్యాజువల్ చాట్ లాగానే మీరు కూడా రిప్లై ఇస్తారు. అండ్ తర్వాత ఏం జరగబోతుంది అసలు అనుకుంటే, ఈ పర్సన్కి ఒక ఫీమేల్ అథారిటీ ఫిగర్ తో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. అది ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ family members or any other third parties. Okay, mother, sister, cousin అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా అయి ఉండొచ్చు. ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా ఒక ఫీమేల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ పర్సన్ మీ వైపు రాకుండా అడ్డుపడుతున్నారు. అంటే ఎలా అంటే వాళ్ళు అబ్జెక్షన్స్ పెడుతున్నారు, మీ పర్సన్ అసలు నెక్స్ట్ స్టెప్ ఏం వెయ్యాలి అనేది వాళ్ళకి నచ్చే విధంగా ఉండాలి అని వాళ్ళు అనుకునే మెంటాలిటీ వాళ్ళది. సో మీ పర్సన్ అలా గైడ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ చూస్తే చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ కనిపిస్తున్నాయి, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్. ఈ పర్సన్ తన నెక్స్ట్ స్టెప్ అనేది వేయబోతున్నారు, మీకు మెసేజ్ చేస్తారు, అపాలజీ చెప్తారు, అండ్ I miss you అలాంటి మెసేజెస్ కూడా పెడతారు. కానీ మీరు కూడా మిస్ అవుతున్నారు. ఈ మెసేజెస్ అన్నీ చూసుకొని మీరు హ్యాపీ ఫీల్ అవుతారు, కానీ అవన్నీ కూడా మీరు హైడ్ చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా అనే డౌట్ ఇంకా ఉంటుంది మీ మైండ్లో. ఓకే, ఏమనుకుంటున్నారంటే మీ ఫీలింగ్స్ చూస్తే ఇక్కడ, ఓకే, ఈ పర్సన్ ఎవరితోనో రిలేషన్షిప్ ఫెయిల్ అయింది, బ్రేక్ అయింది. ఓకే, అంటే మిమ్మల్ని పక్కన పెట్టేసి ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోయారు ఈ పర్సన్. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఆ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదు ఈ పర్సన్కి. సో అందుకే మీకు మళ్ళీ మీ వైపు వస్తున్నారు అన్న పాయింట్ ఏదైతే ఉందో అది మీకు నచ్చట్లేదు ఇక్కడ. సో అందుకే ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయనా వద్దా, చేయనా వద్దా అన్న ఓవర్ థింకింగ్లోనే ఉండిపోతున్నారు మీరు. ఓకే, బట్ ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా అంటే ఎస్ అనే చెప్తాను నేను ఇక్కడ రీడింగ్ ప్రకారం. ఎందుకంటే ఇప్పుడు వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఇంకా తనకి ఇంకా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అండ్ తన మెంటాలిటీ, నేచర్ ఏదైతే ఉందో అది చాలా చైల్డిష్గా ఉంటుంది. ఒక మెచ్యూర్ పర్సన్లా ఆలోచించడానికి ఇంకా టైం పడుతుంది మీ పర్సన్కి. అండ్ అదంతా కూడా జరుగుతుంది. నెక్స్ట్ 2 years లోపు మీరిద్దరూ ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా అయిపోతారు మీరు. ఓకే, అంత క్లోజ్ అయిపోతారు. కానీ ఇక్కడ మెసేజెస్ మాత్రం, ఇక్కడ స్టార్టింగ్ మెసేజెస్ మాత్రం ఇలానే ఉంటాయి. నెక్స్ట్ 2 months వరకు మీరు ఇలానే మాట్లాడుకుంటారు. ఓకే, ఆఫ్టర్ that again మీకు ఈ రొమాంటిక్ మెసేజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఈ పర్సన్ జస్ట్ మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక మీకు మెసేజ్ చేస్తున్నారు. అంటే మీలాంటి వాల్యుబుల్ పర్సన్ని మీ పర్సన్ వదిలేయడం అంత ఈజీగా వదిలేస్తే మళ్ళీ మీరు ఒక ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ మీది, మీ ప్లేస్ని ఇంకొకరికి ఇవ్వడం అంత ఆ పర్సన్కి ఇష్టం లేదు. ఓకే, సో ఇక్కడ మీ విషయానికి వస్తే ఇక్కడ మీరు చాలా గుడ్ లుకింగ్ పర్సన్, ఓకే, చాలా ఒక హ్యాండ్సమ్ ఆర్ బ్యూటిఫుల్ పర్సన్ లాగా చేంజ్ అయ్యారు మీరు. మేబీ మీరు జిమ్కి వెళ్ళొచ్చు, లేదా మీరు డైట్ మార్చుకొని ఉండొచ్చు. ఒక గ్లోయింగ్ ఫేస్ అనేది కనిపిస్తుంది మీది. మేబీ మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ మీ పిక్చర్స్. సో అంత మంచి పర్సన్, అంత బ్యూటిఫుల్ ఆర్ హ్యాండ్సమ్ పర్సన్ని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. ఎందుకంటే మీలాంటి వాళ్ళని ఎవరన్నా ఇష్టపడతారు. ఓకే, మీకు చాలా ఈజీ కూడా మూవ్ ఆన్ అయిపోవడం మీకు చాలా ఈజీ. ఎందుకంటే మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా మీరు ఇప్పుడు వాటిని కేర్ చేయట్లేదు. కానీ మీరు కూడా ఎవరినో ఒకరిని చూస్ చేసుకోవచ్చు, లేదా అలా సింగిల్గానే ఉండిపోవచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ గోస్ట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి మీ పర్సన్ అంటే మీకు ఇష్టం లేదు ఇక్కడ. ఇదంతా మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సో కానీ మీ థాట్స్ ఎలా ఉన్నాయంటే మీ పర్సన్ మెసేజ్ చేస్తే బాగుండు, ఓకే, మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ చేస్తే బాగుండేది, నాకు కమిట్మెంట్ ఇస్తే బాగుండేది, ఓకే, నాకు అపాలజీ చెప్తే బాగుండేది, నేను వెంటనే యాక్సెప్ట్ చేసే వాళ్ళని చేసే ఎనర్జీలోనే ఉన్నారు మీరు. ఓకే, యాక్సెప్ట్ చేసే ఎనర్జీలోనే ఉన్నారు, కానీ కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. సో ఈ అబ్జర్వేషన్లో పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే మీ పర్సన్ నిజంగా చేంజ్ అయ్యారా, అగైన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారా, యాక్టింగ్ ఏదైనా స్టార్ట్ చేస్తున్నారా, మళ్ళీ ఒక న్యూ చాప్టర్, ఒక ఫేక్ న్యూ చాప్టర్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నారా అనేది మీ డౌట్. బట్ ఎలా అయినా మీరు మళ్ళీ కనెక్ట్ అవుతారు, విదిన్ 2 months మళ్ళీ కనెక్ట్ అవుతారు. ఈ పర్సన్ ఏం చేయబోతున్నారు అని అంటే తనకున్న పాస్ట్ రిలేషన్స్ అన్నిటినీ వదిలేసి మరీ మీ దగ్గరికి వస్తారు. ఒకే ఎనర్జీలో ఉంటారు మీరిద్దరు, సేమ్ పేజ్లో ఉంటారు within 2 months and under one roof. Okay, అంటే స్టేయింగ్ ఇన్ వన్ హౌస్ అనమాట, సేమ్ హౌస్.
సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు ఈ పర్సన్ అంటే, ఓకే, ఈ పర్సన్ రెసిడెన్స్ చేంజ్ చేయబోతున్నారు. అంటే మేబీ ఇంట్లో నుండి అక్కడ వాళ్ళ మీ పర్సన్కి ఎవరైతే మీ పర్సన్ ఎవరితోనైతే కలిసి ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళని వదిలేసి ఇంకొక హౌస్ తీసుకోవడం కానీ, అలాంటిది ఆ సిటీ ఆ టౌన్ అది వదిలేయడం కానీ అలాంటిది ఏదో చేస్తారు ఈ పర్సన్. ఓకే, అలా చేసిన తర్వాత మళ్ళీ మీరిద్దరూ చాలా దగ్గర అవుతారు. అండ్ విదిన్ 24 అవర్స్ చాలామందికి మీ పర్సన్ దగ్గర నుండి మెసేజ్ రాబోతుంది. ఓకే, సో ఇక్కడ ఇద్దరు మ్యారేజ్ అయి ఉండొచ్చు లేదా అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు, ఇద్దరికీ రెజనేట్ అవుతుంది ఈ రీడింగ్. బట్ మ్యారీడ్ పీపుల్కి మాత్రం ఈ నేను చెప్పిన లాస్ట్ పాయింట్ మాత్రం రెజనేట్ అవ్వదు. ఓకే, సో ఈ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి చూద్దాం. ఓకే, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక హానెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వాలి మీకు అని అనుకుంటున్నారు. కానీ నెక్స్ట్ స్టెప్లో ఏం చేయబోతున్నారు అని అంటే మిమ్మల్ని కమిట్మెంట్ అడుగుతారు. అండ్ మీకు ఆల్రెడీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారు స్టార్టింగ్లోనే. బట్ మిమ్మల్ని కమిట్మెంట్ అడిగేసరికి మీరేం చేస్తారంటే మీరు వెంటనే ఒప్పుకోరు ఇక్కడ. సో వెంటనే ఒప్పుకోలేదు కాబట్టి మీ పర్సన్లో ఏదైనా ఇంకా ఫాల్ట్ ఉందేమో అని మీ పర్సన్ డౌట్ పడతారు. అండ్ మీరు ఇంకెవరితోనన్నా కమిట్ అయ్యారేమో ఈ సెపరేషన్లో అన్న డౌట్ కూడా ఉంటుంది. సో ఈ టూ డౌట్స్ మీ పర్సన్కి ఉంటాయి. మీరు ఎప్పుడైతే మీ పర్సన్ కమిట్మెంట్ని యాక్సెప్ట్ చేయకుండా పోస్ట్పోన్ చేస్తారో మీ పర్సన్ మనసులో టూ డౌట్స్ ఉంటాయి. బట్ అవి సీరియస్గా తీసుకోరు ఇక్కడ మీ పర్సన్, ఎందుకంటే మిస్టేక్ మీ పర్సన్ సైడే ఉంది. మిమ్మల్ని గోస్ట్ చేస్తారు మీ పర్సన్, కానీ మీరు మీ పర్సన్ని గోస్ట్ చేయలేదు. మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారు జస్ట్ మీ పర్సన్కి. మీరు అట్లీస్ట్ బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టలేదు మీ పర్సన్ని, సోషల్ మీడియాలో కూడా బ్లాక్ చేయలేదు, బట్ సైలెంట్ ఉన్నారు. బట్ మీ పర్సన్ మాట్లాడితే మాట్లాడుతున్నారు, అది కూడా చిన్న చిన్న మెసేజెస్ పెడుతున్నారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, మీ ఇంట్లో అన్ని విషయాలు చెప్పడం, మీకోసం అన్ని విషయాలు చెప్పడం, ఇలాంటివి ఏమీ మానేశారు మీరు. సో అందుకే ఈ పర్సన్ అసలు మీరు అలా బిహేవ్ చేస్తారు అని అనుకోలేదు. సో ఇప్పుడు మీరు సడన్లీ మీ బిహేవియర్ చేంజ్ చేసుకునేసరికి ఈ పర్సన్కి అదొక షాకింగ్గా ఉందన్నమాట.
సో ఈ సెపరేషన్ అనేది ఇంకా ప్రొలాంగ్ చేయకుండా ఇంతటితో కట్ చేసి మీతో కనెక్ట్ అయిపోదామని చూస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఎందుకంటే ఏ మిస్టేక్ లేదు మీ సైడ్ నుంచి, అయినా కూడా మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల మీరు ఇంకెప్పుడు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయరేమో అన్న భయంతో ఉన్నారు. ఓకే, సో ఈ భయం మీకు ఫౌండేషన్ అనమాట, మీ రిలేషన్షిప్కి ఒక ఫౌండేషన్లా ఉంటుంది. ఓకే, సో ఈ పర్సన్ మీతో ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు అండ్ మిమ్మల్ని కాఫీ ఆర్ ఎనీ లంచ్ డిన్నర్కి ఇన్వైట్ చేయొచ్చు. అండ్ మీ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఏదైనా ఒక ఫంక్షన్ జరిగితే అక్కడికి ఇన్వైట్ చేయొచ్చు. సో అలాంటి ఎనర్జీస్ అన్నీ కనిపిస్తున్నాయి. ఓకే, తన లైఫ్లో ఏదైతే కార్మిక్ రిలేషన్స్ ఉన్నాయో అండ్ కార్మిక్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా డిటాచ్ అవ్వాలి ఈ పర్సన్. అప్పుడే ఈ పర్సన్ మైండ్ క్లియర్గా ఉంటుంది. కానీ ఈ పర్సన్ అంతవరకు వెయిట్ చేయరు, ఈ లోపులోనే మీకు మెసేజ్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ ఆ ట్రామాలోంచి పూర్తిగా బయటికి రాకుండానే మీతో కనెక్ట్ అవుతారు. సో ఇక్కడ మీ డ్రీమ్స్ ఏంటంటే ఒక హానెస్ట్ రిలేషన్ కావాలి, ఒక జెన్యూన్ పర్సన్ కావాలి అనేవి మీ డ్రీమ్స్. కానీ ఇక్కడ మీ పర్సన్ అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయగలరు, కానీ తన మైండ్లో ఈ ట్రామా మాత్రం ఉంటుంది, తన హార్ట్లో ఈ ట్రామా మాత్రం ఉంటుంది. ఈ ట్రామా మాత్రం మర్చిపోరు, ఎందుకంటే తన ఫస్ట్ రిలేషన్స్ బ్రేకప్ అయ్యాయి ఇక్కడ. సో మర్చిపోలేకపోవడానికి రీజన్ అది. ఓకే, బట్ ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో, వాళ్ళు మీ పర్సన్ని మళ్ళీ వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి చాలా టెక్నిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఓకే, ఆ టెక్నిక్స్ అన్నీ యూజ్ చేసి మళ్ళీ ఈ పర్సన్ని అటువైపు అట్రాక్ట్ చేసుకోవడానికి చూస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. సో ఇప్పుడు అందరికంటే ఎక్కువ వాల్యూ మీకు ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మీతో కనెక్ట్ అవ్వడానికే డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎవరికి చెప్పదలుచుకోలేదు ఈ పర్సన్, ఎవరికి చెప్పడం లేదు. బట్ ఒక హ్యాపీ ఫేస్ పెట్టుకొని ప్రిటెండ్ చేస్తూ ఉంటారు తను హ్యాపీగా ఉన్నట్టు. కానీ మీ పర్సన్ నిజంగా హ్యాపీగా అయితే లేరు ఇప్పుడు ప్రజెంట్, చాలా సాడ్నెస్లో ఉన్నారు. నైట్ టైం అయితే అందరూ నిద్రపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఈ పర్సన్ మీ మెసేజెస్ని పదే పదే చదువుకుంటూ ఉంటారు, మీ పిక్చర్స్ చూస్తూ ఉంటారు. ఓకే, మీ పిక్చర్స్ చూసి ఏమనుకుంటున్నారంటే ఇలాంటి పర్సన్ని వదిలేస్తే మళ్ళీ మీ పర్సన్కి అలాంటి మీలాంటి ఒక మంచి పర్సన్ దొరకరు అనేది ఈ పర్సన్ ఉద్దేశం. సో మీ పిక్చర్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటారు, ఆ పిక్చర్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ ఈ పర్సన్ మెసేజ్ చేసే టైమింగ్ కూడా అలానే ఉంటుంది, ఒక ఆడ్ టైమింగ్ అనమాట. నైట్ 1 తర్వాత మెసేజ్ చేస్తారు, 1 or 2 తర్వాత. అండ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 or 5కి మెసేజ్ చేయొచ్చు. ఓకే, సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 4. ఓకే, అండ్ అంత లేట్ నైట్ మెసేజ్ ఎందుకు చేస్తారంటే మీకు తెలియడం కోసం, అంత లేట్ నైట్ థాట్స్లో మీరు ఉన్నారని తెలియజేయడం కోసం ఆ టైంలో మెసేజ్ పెడతారు మీకు. ఓకే, బట్ యూనివర్స్ ఈ పర్సన్కి వేకప్ కాల్ అనేది ఇస్తుంది. అంటే ఆల్రెడీ లేట్, ఇంకా లేట్ చేయకూడదు, ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోకపోతే ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మీరు మిగిలిపోతారు తన లైఫ్లో. అవన్నీ కూడా చెప్తూ ఉంటుంది యూనివర్స్ ఇక్కడ త్రూ డ్రీమ్స్ అనమాట. డ్రీమ్స్లో కూడా మీరే కనిపిస్తూ ఉంటారు ఇక్కడ మీ పర్సన్కి. బట్ అయినా ఈ పర్సన్ ఇంకా యాక్షన్ తీసుకోకుండా అలా ఉండిపోతున్నారు. ఓకే, ఎందుకంటే తన పాస్ట్ ట్రామా ఇంకా ఉంది తనకి. సో దానిలో నుండి బయటికి రాలేదు. సో వెంటనే మీరు ఏదైనా మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అయినా కూడా ఈ పర్సన్ మీతో కలిసి జర్నీ స్టార్ట్ చేయలేరు. ఎందుకంటే కొంతమంది లీగల్ కేసెస్లో ఉన్నారు, కొంతమంది ఇంకా రిలేషన్షిప్స్లో కనెక్ట్ అయి ఉన్నారు. ఓకే, సో అయినా కూడా ఈ పర్సన్ రిస్క్ తీసుకొని మరీ మీకు మెసేజ్ చేస్తారు. అండ్ మరీ చాలా డీప్ మెసేజెస్ కూడా వస్తాయి ఇక ముందు. ఓకే, అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవుతుంది, కానీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో కామెంట్ సెక్షన్లో మీరు 1111 అని టైప్ చేయండి.
అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో త్వరలో అంటే నెక్స్ట్ 24 అవర్స్లోనే చాలామందికి మెసేజ్ అనేది వస్తుంది. ఓకే, ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ వల్ల మీ పర్సన్కి ఎనర్జీస్ షిఫ్ట్ అనేవి అవుతాయి. సో ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ మళ్ళీ మిమ్మల్ని కనెక్ట్ చేస్తాయి మీ ఇద్దరిని. ఓకే, ఇది ఒక పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ అండి. సో అందుకే మీరు పదే పదే మీట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా కూడా మీరు మళ్ళీ కలిసి ఉండడం అనేది జరుగుతుంది ఇక్కడ. సో అందుకే కొంతమందికి ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని కూడా చూపిస్తుంది. ఓకే, సో ఈ సెపరేషన్ అనేది అందుకే త్వరలో ఎండ్ అవుతుంది అండ్ బ్రాండ్ న్యూ చాప్టర్ అయితే స్టార్ట్ చేస్తారు మీరిద్దరూ కలిసి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.